నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. alekhya chitti pickles వివాదం ఎంతగా రెండు తెలుగు రాష్ట్రాలను షేక్ చేసిందో మనం చూసాం. సో ఈ నేపథ్యంలో అలేఖ్య ఎవరైతే ముగ్గురు అక్క చెల్లెల్లో ఒకటైనటువంటి అలేఖ్య మరొకసారి తన వీడియోలతో చెలరేగుతున్నారు. ఇప్పుడు నెటిజన్స్ అందరూ కూడా ఈమె తీరేమీ మారలేదు, alekhya chitti pickles యథావిధిగా సేమ్ పాత చింతకాయ పచ్చడిలాగానే వీళ్ళ వ్యవహారం ఉంటుంది, మళ్ళీ అదే దూకుడు, అదే ప్రవర్తన, అదే మాట తీరు, మీరు కొనకండి, మరి రేట్ల గురించి ఎందుకు మాట్లాడుతున్నారని కస్టమర్లనే మరొకసారి క్వశ్చన్ చేసే విధంగానే వాళ్ళ వ్యవహారం ఉంది అనేది కొంత విస్తృతంగా సోషల్ మీడియా ట్రోల్కి గురవుతున్నారు. సో ఎందుకు alekhya chitti pickles విషయంలో ఇంకా కూడా వాళ్ళ స్వభావం ఆ విధంగానే ఉంది, ఇంత జరిగినా కూడా ఇంకా బుద్ధి రాలేదా వీళ్లకు అనే మాటలు ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది, ఎందుకు వీళ్ళు ఈ విధంగా రెచ్చిపోతున్నారు మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ విశ్లేషకులు Dasari Vignan మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. సార్, ఏంటి alekhya chitti pickles వ్యవహారం? ఎంత జరిగినా కూడా కుక్కతోక వంకర్లాగా వాళ్ళ వ్యవహారం, వాళ్ళ బుద్ధి, వక్ర బుద్ధి ఆ విధంగానే ఉంటుందా?
బేసిక్గా చెప్పాలంటే ఇక్కడ నాకైతే కుక్కతోక వంకరలాగా ఏం అనిపించలే. అలేఖ్య చిట్టి ఒక డేటా తీసింది. అలేఖ్య ముందు నుంచి వాళ్ళ
అంటే లేకుంటే వీళ్ళు ఏమన్నా వివాదాలు ఇష్టపడుతున్నారా? వీళ్ళు ఏమన్నా
మేబీ అలా కూడా
అంటే ఆర్జీవీకి ఎట్లయితే వివాదాలంటే అయస్కాంతంలాగా అతుక్కుంటారో పోయి వీళ్ళు ఏమన్నా alekhya chitti pickles వివాదాలకు ఏమైనా అతుక్కుంటున్నారా పోయి?
ఆ కోణం నుంచి కూడా వద్దాం ఒకసారి. ఫస్ట్ నాకు అనిపించిన కోణం ఏదైతుందో నిజంగా చాలా బాగుంది ఇది. లైక్ ఆమె డేటా తీసింది, ఎవరెవరు కొంటున్నారు, మా కస్టమర్లు ఎవరు అని.
ఏంటిది?
సరే, మధ్యలో ఒక పెద్ద వివాదం అయింది. ఓవర్ నైట్ వీళ్ళ బిజినెస్ అంతా షట్టర్ అయిపోయింది, షట్టర్ క్లోజ్ అయిపోయింది అని మళ్ళీ చెప్పారు.
అవును అవును.
తిరిగి అదే కస్టమర్స్ మళ్ళీ ఆర్డర్ పెడుతున్నారు. సో అవే రేట్లు ఉన్నాయి, మళ్ళీ వీళ్ళు రేట్ ఏం తగ్గించలేదంట. అదే రేట్లు అదే పచ్చళ్ళు మళ్ళీ తయారు చేస్తుంటే మళ్ళీ మళ్ళీ కొంటున్నారు.
కానీ రేట్లు పెంచుతాము కానీ ఇంకా క్వాలిటీ పెడతామని చెప్పి వాళ్ళే వివరణించుకున్నారు కదా.
అది రమ్య పికిల్స్, రమ్య మోక్ష పికిల్స్. రమ్య మోక్షకి మారలా. ఇంకా అలేఖ్య చిట్టికి వచ్చిన తర్వాత ఈమెది ఇంకా పాత వ్యాపారం ఏదైతే ఉందో అది మళ్ళీ రన్ అవుతానే ఉంది. ఆ పొట్లాలు కొంటున్నారు, అదే టారిఫ్ అదే డబ్బులు
ఇప్పుడు వ్యాపారం జరుగుతుంది సార్, ఇప్పుడు వివాదం ఎందుకు? వ్యాపారం కూల్గా జరుగుతున్నప్పుడు కూల్గా అమ్మేసుకొని ముందుకు సాగొచ్చు కదా.
జరుగుతుంది.
ఇప్పుడు మళ్ళీ వివాదాల్లోకి వెళ్ళటం, అసలు వీడియోలు చేసి పెట్టడం, ఆ భాష, ఆ పదజాలం ఎందుకు అవసరమా?
అంటే బేసిక్ యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళు సంతోషపడాలి, ఇంత జరిగినా మా బిజినెస్ ఇంకా పర్లేదు బాగానే ఉంది దేవుడి దయ వల్ల.
అంటే ఎవరికి బుద్ధి చెప్తామని?
ఎవరికి బుద్ధి చెప్దామని అంటే మొన్నటిదాకా వీళ్ళ మీద పడి పడి ఏడ్చినోడు ఎవడు కూడా కస్టమర్ కాదు. ఆ విషయం చెప్పడానికి వచ్చింది. కస్టమర్ కాదు వాళ్ళంతా, వాళ్ళ కొనలా
ఇప్పుడు కూడా ఇష్టం ఉంటే కొను, లేకుంటే మానే అనే వ్యవహారమే ఉంది.
అని చెప్పింది కూడా వీళ్ళకే. అంటే రెగ్యులర్ కస్టమర్లు రెగ్యులర్గా ఆర్డర్ చేస్తున్నారు, వీళ్ళతో నాకు ఎప్పుడు కంప్లైంట్స్ లేవు. ఎవడైతే టైంపాస్ చేస్తున్నాడో, ఎవడైతే అదెంత ఇదెంత మీరే తయారు చేస్తారా మీ చేత మరి విండో షాపింగ్ ఉన్నాడు మరి అన్నన్ని ఆరోపణలు చేయకూడదు కదా.
విండో షాపింగ్ ఉంటుంది కదా విజ్ఞాన్ గారు, ఏ బిజినెస్ కైనా విండో షాపింగ్ మస్ట్ కదా. విండో షాపింగ్ డౌట్స్ వస్తాయి కదా ఆబ్వియస్గా.
అంటే నువ్వు వచ్చిందే విండో షాపింగ్కి, నువ్వు ఆరోపణలు ఎలా చేస్తావు?
విండో షాపింగ్ అని అంటే జనరల్ నేను అంటున్నా, అంటే వాళ్ళు ఏమో వాళ్ళు నచ్చి కొనొచ్చేమో.
నో, విండో షాపింగ్ చేసే వాళ్ళు ఇట్లాగే ఉంటారు. ఎంత అంతా సర్లే అని చెప్పి వెళ్ళిపోతారు. అమ్మ తగ్గిస్తే రారా అంటే వెనక్కి కూడా రారు, మళ్ళీ వెనక్కి కూడా రారు. వదిలే వదిలే ఇప్పుడు వద్దులే అని.
కానీ కస్టమర్లను ఇల్ ట్రీట్ చేయటం ఇప్పుడు మళ్ళీ అదే విధంగా ఆర్జీవీ పంతాలోనే కొనసాగుతున్నారు వీళ్ళు.
నాకైతే అట్లా అనిపించలే నిజంగా. పోనీ మీరు అన్నట్టు ఇది కూడా ఒక స్ట్రాటజీ ఏమో.
మరి మీకు అనిపించలేదు మరి సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎందుకు అవుతున్నాయి?
సోషల్ మీడియా ట్రోల్స్ ఎందుకు అవుతున్నాయంటే వీళ్ళ మీద ట్రోల్స్ చేయడం ఒకటి అలవాటుగా మారిపోయింది కదా మొన్నటిదాకా. అంటే అందరూ చేశారు, ఒకరిద్దరు చేయాల. ఓవర్ పని కట్టుకొని అకౌంట్ ఓపెన్ చేసి మరి వీళ్ళని ట్రోల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అంతమంది ఉన్న తర్వాత ఈవిడ ప్రాబ్లం ఏంటంటే, ఒరే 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 తిట్టిన వాళ్ళు, మీరు తిట్టిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని ట్రోల్ చేసిన వాళ్ళందరూ కూడా మా కస్టమర్లు కాదు, ఓవర్ నైట్ మా బిజినెస్ పడిపోయింది అది కూడా మీరు కాదు, రెగ్యులర్ కస్టమర్లు బాగానే ఉన్నారు, అదే రేట్లకు కొంటున్నారు, అలాగే తింటున్నారు, రీఆర్డర్లు కూడా వస్తున్నాయి. క్వాలిటీ విషయంలో కానీ, క్వాంటిటీ విషయంలో కానీ, ప్రైస్ విషయంలో కానీ ఎవరు కూడా మాకు ఇప్పటిదాకా కంప్లైంట్లు ఇవ్వాల. వాళ్ళు రెగ్యులర్ వాళ్ళు ఎవడైతే విండో షాపింగ్లు చేశారో వాళ్ళు వచ్చి రక్కేసి ఇదేం బాగాలేదు, ఇదటి ఇది ఇది అని చెప్పేసి కొన్న వాళ్ళని కూడా చెత్తబుట్టలో పడేయించి వీడియో తీయించి ఇంత రచ్చ చేశారు కదా. ఎందుకు చేశారు, దేనికోసం చేశారు అంటే సోషల్ మీడియాలో ఎవడైనా టైంకి ఒకడు వస్తే అదే పనిగా వాడిని ఎత్తేసి అందరు కలిసి ఆడుకొని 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 ఒకసారి అట్లా వదిలేస్తారా? ఇది ఎంతవరకు న్యాయం మీకు? మరి ఎందుకు కొంటున్నారు? సరే మా ఆవిడ తిడుతుంది, మరి సరే మీ ఆవిడ తిడుతుంది, మరి ఎందుకు రా కొన్నావు నువ్వు? మాకు రేట్ ఎక్కువైంది, సరే మరి అటు కొంటున్నావు కదా, ఎందుకు కొంటున్నావు నువ్వు రేట్ ఎక్కువైంది అన్నాడు.
అంటే వీళ్ళ ఉద్దేశం కొనాలనా కొనొద్దానా?
కొనాలి కొనొద్దని కాదు,
అంటే వాళ్ళ పాయింట్ ఏం చెప్పదలుచుకున్నారు బేసిక్గా జనాలకి
యాక్చువల్గా ఏంటంటే ఆవిడ కడుపు రగిలిపోయింది, నా కస్టమర్లు నాకే ఉన్నారు, మధ్యలో నేను ఎందుకు అనవసరంగా వివాదానికి వెళ్ళాను అని ఆ రగిలిన రగులుడు బయటకు వచ్చింది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళకి ఇంకా గౌరవజనం తగ్గలేదు, ఏం రా బాబు,
అనేదే ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఏం వీళ్ళు తీరు మారలేదు అనేదే ఎక్కువ శాతం సోషల్ మీడియాలో ట్రోల్స్ స్టార్ట్ అయినాయి మళ్ళీ.
ఆ ఆవేశంలో కానీ ఆ టోన్లో కానీ ఏమాత్రం మార్పు రాలా.
ఎస్, అదే
ఆ పాపం ఆ పిల్ల అలే రమ్య వచ్చినప్పుడైతే కొంచెం ఏదో పోనీలే అనుకున్నా.
రమ్య సాఫ్ట్గా వెళ్ళింది, నేను కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను, సపోర్ట్ చేయమనింది, మేము క్వాలిటీ మెయింటైన్ అని చాలా చెప్పుకుంది. సార్ పబ్లిక్ కూడా అరే సపోర్ట్ చేద్దాము, సింపతి జనరేట్ అయింది. కానీ అలేఖ్య మళ్ళీ ఎంటర్ అయ్యి ఇప్పుడు అలేఖ్య మీద రమ్య మోక్ష పికిల్స్ దుకాణం కూడా బంద్ చేయించే దిశగా వెళ్ళేటట్టుగానే కనిపిస్తుంది.
ఏమో ఇదొక స్ట్రాటజీ ఏమో, ఇప్పుడు మేమిద్దరం విడిపోయాము, కొంట నాది కొంటారా మా చెల్లిది కొంటారా మీరే ఆలోచించు, అట్లా ఏం అనిపించలే నాకు, ఇది ఒక స్ట్రాటజీ అనుకుంటా.
అంటే అక్క చెల్లెల మధ్య వివాదం ఉందా? ఇంకో చెల్లెమో ఇంకో అక్కో చెల్లో వెళ్తుంది, మేము ఫెస్టివల్కి వచ్చాము అని రీల్స్ చేసి పెడుతుంది.
సుమా
సరే, ఇప్పుడు పర్సనల్ లైఫ్ని లేకుంటే సోషల్ మీడియాలో కొంత వీడియోస్ రీల్స్ చేయడం సహజం, అందరూ చేస్తున్నారు. కానీ ఈ విధంగా నోరేసుకొని పడిపోవటాన్ని ఏ విధంగా చూడాలి?
ఇట్లా ఏంటంటే యాక్చువల్గా మొన్నటిదాకా వీళ్ళని అన్నారు కదా, ఇప్పుడు వీళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నారు జనాల్ని.
వీళ్ళతో ఆడుకున్నారు, ఇప్పుడు వీళ్ళందరితో వీళ్ళు ఆడుకుంటున్నారు.
కానీ ఒకటి అట్లా ఎవరు ఎవరితో ఆడుకున్నా అల్టిమేట్గా ఈ వివాదం కనుక ఈ విధంగా కొనసాగితే ఆఖరికి వీళ్ళని ఎవరు కేర్ చేసే పరిస్థితి ఉండదు. ఇంకంటే వీళ్ళ మీద సింపతి కూడా రాకుండా అయిపోతున్నారు. వీళ్ళకి ఎంత సపోర్ట్ చేసినా ఈ విధంగా తీరు మారకుండా ఉందే అనే ఒక ఒపీనియన్ లేకి జనరల్ పబ్లిక్ మౌల్డ్ అయ్యే అవకాశాలు లేవా?
అంత అంటే వీళ్ళ ధైర్యం ఏంటంటే నా కస్టమర్లు, నాకు రెగ్యులర్ కస్టమర్లు నాకు ఉన్నారు, మధ్యలో వచ్చిన సంత రానవసరం కూడా లేదు, మీరు రెగ్యులర్ కస్టమర్లతో మేము బాగానే ఉన్నాము, మీరు అనవసరం.
మరి ఇంకెందుకు వీడియో? రెగ్యులర్ కస్టమర్ వీడియోలు ఎందుకు?
అదే అర్థం కావట్లే. అంటే మీరు అన్నట్టుగా వివాదాలకు రావాలనో లేకపోతే కాంట్రవర్సీ క్రియేట్ చేయాలనో మేబీ ఆ స్ట్రాటజీ,
అంటే అలేఖ్య అంటే కేర్ ఆఫ్ కాంట్రవర్సీ ఏమన్నా ఒక కోరుకుంటుందా ఏమన్నా? అంటే జనాల మీద పడి రక్కి కాంట్రవర్సీలు క్రియేట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది నాకు.
లేదా ఆ సినిమా ఏదైతే వీళ్ళ చెల్లి ఒప్పుకుందో ఆ సినిమాలో కూడా alekhya chitti pickles వివాదం ఉందంట, దానికి సంబంధించి ఏమైనా ఇట్లాంటి ఫేక్ వీడియోలు ఏమైనా చేస్తున్నారేమో, ప్రాంక్ స్ట్రాటజీయో ప్రాంక్ లాగా కూడా అనిపిస్తుంది.
అంటే ఇదంతా ఒక స్ట్రాటజీ కనిపిస్తుంది.
కొంచెం ఓ 24 గంటలు గడిస్తే అర్థమైపోతుంది అసలు విషయం.
కానీ ఏదైనా కానీ విజ్ఞాన్ గారు, పబ్లిక్ మీద కస్టమర్ల మీద ఈ తరహాలో మాట్లాడడం అసలు ఏ విధంగా చూడాలి?
అంటే మొన్న వీళ్ళని కూడా అన్నాం కదా, అప్పుడంటే వీళ్ళు అన్నది తప్పే, తర్వాత వీళ్ళని తిట్టిన వాళ్ళని కూడా తర్వాత వాళ్ళు కూడా తిట్టారులే, ఇట్లాంటి వాళ్ళని తిట్టినా తప్పలేదు అనిపించింది.
అంటే కస్టమర్లకు గౌరవం ఇవ్వాలి కదా అనేది నా పాయింట్.
నిజం, ఆ బూతుల మెసేజ్లన్నీ చూస్తే పర్లేదు, వాళ్ళు అలాగే ఉన్నారు, వీళ్ళు ఇలాగే ఉన్నారు, దొందు దొందే అనిపించింది.
సరే, ఇప్పుడు ఆమె ఏమి బూతులు, ఆమెను ఎవరు ఏం అనలేదు కస్టమర్లు, ఇప్పుడు ఎందుకు మళ్ళీ వివరించుకోవాల్సినటువంటి సందర్భం? ఇష్టం ఉంటే కొనండి, లేకుంటే లేదు. ఎవరికి చెప్తున్నావు ఎవరు?
అంటే మేబీ
అంటే ఇప్పుడు నెగిటివ్గా ఏం టాకు, నెగిటివ్గా మెసేజ్ ఏం చేయట్లేదు.
మనకి కనబడదు కాబట్టి తెలీదు. నాకు తెలిసి వాట్సాప్ చాట్లన్నీ మళ్ళీ వచ్చి ఉంటాయి దాటికి.
అవి ముందు పెట్టచ్చు కదా మరి. అవి ముందు పెడితే ఈమె పట్ల కొంత అరే అమ్మాయిలు మళ్ళీ స్టాండ్గా స్టబ్బాన్గా నిలబడ్డారు, ఎందుకు ఈ విధంగా చేస్తున్నాం అనేది ఒక ఆలోచన వచ్చి ఉండదు కదా జనాలకి. అవేమి పెట్టకుండా కేవలం ఒంటిద్దు పోకడలాగా వన్ సైడ్గా జనాల మీద పడిపోవడం కరెక్ట్ కాదు కదా.
అది కరెక్ట్ కాదు. బట్ తను ఎందుకు ఏ ఉద్దేశంతో పెట్టిందంటే నేను అనుకుంటున్నా సినిమాకి సంబంధించి ప్రాంక్ ఏమన్నా ఫీలింగ్లో ఉన్నా, ఇంకా అంతమించి ఇంకేం
అంటే కానీ ఇప్పుడు వాళ్ళ బిజినెస్ ఇప్పుడు రమ్యాది కూడా ముగించుకునే ఒక ప్రయత్నం ఏమైనా జరుగుతుందా?
లేదు. లేదు, రమ్య మోక్ష పికిల్స్ అసలు ఇంకా లోగో కూడా లాంచ్ అవ్వాలా, ఈ మీద మాత్రం
లాంచ్ అవ్వకుండానే చిచ్చు రేపుతున్నారు కదా.
చిచ్చు చెప్తున్నారు. మేబీ అక్క చెల్లెలకి ఏమైనా చెడిందేమో, అందుకని చెప్పేసి నాది ఎట్లా మూతపడిందో మళ్ళీ కొత్త బిజినెస్ ఈ మీద కూడా మూతపడాలి అనే టైప్ కూడా ఉండొచ్చు కదా, చెప్పలేము.
Thank you Vignan గారు. సో మొత్తం మీద alekhya chitti pickles ఏదైతే వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందో, ఇప్పుడు రమ్య మోక్ష పికిల్స్ను కూడా ఆ దిశగా అడుగులు వేయించే దిశగా ఇప్పుడు అలేఖ్య మరొకసారి సీన్లోకి ఎంటర్ అయినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తం మీద నెటిజన్స్ విషయంలో మరొకసారి ట్రోల్స్కి అయితే ఈమె గురవుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మీరు కూడా alekhya chitti pickles తాజా కాంట్రవర్సీ పైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.